రామ్ చరణ్ మూడో సాంగ్ పై షాకింగ్ కామెంట్ చేసిన Rashmika. Mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్ నుంచి ఇటీవల విడుదలైన మూడో పాట అభిమానులు మరియు సినీ వర్గాల్లో సంచలనం సృష్టించింది. ఈ పాటకు సంబంధించి ప్రముఖ నటి రష్మిక మందన చేసిన కామెంట్ ప్రత్యేకంగా అందరికీ ఆకర్షించాయి. ఇక రష్మిక ఈ పాటను విన్న తర్వాత ఇది బై షాకింగ్ అనిపించిందని, రామ్ చరణ్ తన ప్రదర్శనతో అభిమానుల్ని ఆశ్చర్యపరిచారని పేర్కొన్నారు. ఆమె అభిప్రాయం ప్రకారం ఈ పాట మ్యూజిక్, లిరిక్స్ మరియు Ram Charan dance movements magic create చేశాయి. రష్మిక మాట్లాడుతూ, ఇది నాకు ఊహించని విధంగా ఉంది. రామ్ చరణ్ ఎప్పటికప్పుడు తన ప్రతిభను పెంచుకుంటూ కొత్త పదాలను అన్వేషిస్తూ ఉంటారు. ఈ పాట దానికి మరో ఉదాహరణ అని చెప్పింది. గేమ్ చేంజర్ సినిమాలో రామ్ చరణ్ పాత్ర గురించి ఇప్పటికే భారీ అంచనాలున్నాయి. శంకర్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా సామాజిక అంశాలను చర్చిస్తూ వినోదానికి, సందేశానికి కొత్త ఒరవడిని సృష్టించబోతుందని భావిస్తున్నారు. ఈ క్రమంలో మూడో పాట విడుదల కావడం, దానికి రష్మిక లాంటి స్టార్స్ స్టార్ స్పందించడం సినిమాపై మరింత హైప్ను క్రియేట్ చేసింది. రష్మిక కామెంట్ చేసే సందర్భంలో ఆమె Ram Charan dedication, hard work గురించి ప్రస్తావించడం ప్రేక్షకుల్ని కూడా రామ్ చరణ్ ప్రతిభను మరోసారి గుర్తు చేయించింది. రష్మిక మాట్లాడుతూ, రామ్ చరణ్ గారి ప్రతిభకు నేను పెద్ద ఫ్యాన్ అయ్యాను. గేమ్ చేంజర్ అందరి హృదయాలను గెలుచుకోవడం ఖాయమని ఆమె పేర్కొన్నారు. ఈ కామెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రష్మిక మందన ఇప్పటికే చరణ్ అభిమానుల గుండెల్లో స్థానం సంపాదించుకుంది పుష్ప టూతో. ఇక ఈ వ్యాఖ్యలు ఆమె అభిమానులకు మరింత చేరువ చేస్తాయి. ఇకపోతే గేమ్ చేంజర్స్కు సంబంధించిన ఈ కొత్త అప్డేట్ సినిమాపై భారీ అంచనాలను పెంచింది.